శ్రీమాత్రే నమః. పాత్రికేయులందరికీ నమస్కారం చెప్తూ ముందుగా 18/12/24 సంవత్సరం అనగా ఈ బుధవారం నాడు డిసెంబర్ 18, 2024 సంవత్సరం బుధవారం నాడు మన రాజమండ్రి నుండి నిడదవోలు తిమ్మరాజుపాలెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోటసత్తెమ్మ తల్లికి చీర, సారే, కలసములు మరియు బోనములతో రాజమండ్రి నుండి ఊరేగింపుగా అమ్మవారికి ఇచ్చుటకు బయలుదేరుతున్నాము. అయితే 1934వ సంవత్సరంలో అమ్మవారి యొక్క విగ్రహం తిమ్మరాజుపాలెంలో దొరకడం, దాన్ని దేవులపల్లి వంశస్థుల వారు ఆ విగ్రహం దొరకగా అక్కడ అమ్మను ప్రతిష్టాపించి అప్పటి నుండి తిరునాళ్ళు జరుపుతూ ఉన్నారు. ఈ తిరునాళ్ళు అనేవి అమ్మవారి యొక్క జన్మతిథి ప్రకారం చేస్తూ ఉన్నారు. ఇది 5 రోజులు జరుగుతుంది. మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు ఇది జరుగుతుంది. 5 రోజులు తిరునాళ్ళు జరుగుతుంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ తిరునాళ్ళ మహోత్సవంలో మన రాజమండ్రి నుండి ఎప్పుడూ కూడా చీర సారే అనేటటువంటి కార్యక్రమం జరగలేదు. మొట్టమొదటిసారిగా గత సంవత్సరం అంటే 2023 సంవత్సరంలో చీర సారే బోనములు అనేటటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా రాజమండ్రి నుండి చేయడం జరిగింది. అయితే ఈ బోనం ఎత్తడానికి లాస్ట్ ఇయర్ మేము 101 మంది స్త్రీమూర్తులు అనుకున్నాము, కానీ 400 మంది వరకు వెళ్ళారు. ఈసారి కూడా ఫిగర్ అయితే 101 మంది అనుకున్నాం, కానీ 1001 మంది వరకు అయినారు. మన రాజమండ్రితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలందరి వారు కూడా అక్కడికి వచ్చి అమ్మకి బోనాలు సమర్పించడం జరుగుతుంది. అయితే ఈ పరంపర ఈ విధంగా కొనసాగాలని, మొదలుపెట్టినటువంటి ఈ ఆధ్యాత్మికత విషయం మరింత ముందుకు వెళ్ళాలని, హైందవ ధర్మంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మరింత కొనసాగించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగిందండి. లేదండి, బోనము అంటే భోజనము. ప్రకృతి ఏదైతే మనకి ఇచ్చిందో దాన్ని ప్రకృతికి మనం సమర్పించడం అనేది మన హైందవ ధర్మంలో ముఖ్యమైనటువంటి సాంప్రదాయం. దాన్ని అనుగుణంగా మేము అనుకున్నాము. దీనికి ఎటువంటి ట్రస్ట్ లేదండి, నేను ఇండిపెండెంట్గానే చేస్తున్నానండి.
అంటే పార్టిసిపెంట్స్ వాళ్ళు తెచ్చుకుంటారు చీర సారీ వాళ్ళు.
ఇప్పుడు చీర సారే అనేది ఏంటంటే అమ్మవారికి వెళ్ళేది చీర కానివ్వండి, సారే, పండ్లు, ఫలములు అన్నీ కూడా 9 9 రకాలుగా మేము ఎంచుకున్నాము. ఆ 9 రకాల స్వీట్లు, 9 రకాల పళ్ళు, 9 రకాల పువ్వులతో మేము తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇదంతా కూడా మా ఇంటి నుండి మాత్రమే వెళ్తుందండి. చీర సారే మొత్తం అంతా కూడా మా ఇంటి నుండే వెళ్తుంది. బోనములు మాత్రం ఎవరి ఇంటి వద్ద నుండి వాళ్ళు తెచ్చుకోమని చెప్పాము. ఎందుకు అంటే వారి ఇంటి వద్ద నుండి బోనం ఎత్తితే కనుక వారి ఇంటి నుండి వచ్చేటటువంటి ఆ ధాన్యం అవనివ్వండి, బియ్యము, అదేవిధంగా బెల్లము, పప్పు వాళ్ళ ఇంటి నుండి వచ్చే అమ్మవారికి సమర్పించినట్టు ఉంటుంది. వాళ్ళ కుటుంబం కూడా అందులో చేయి వేసినట్టు ఉంటుందనే ఒక ఉద్దేశంతో బోనాలు మాత్రం ఎవరి ఇంటి వద్ద నుండి వాళ్ళు తెచ్చుకోవడం జరుగుతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి చీర, సారే మొత్తం అంతా కూడా మా ఇంటి వద్ద నుండే వెళ్తుందండి.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మీరు అరేంజ్ చేస్తారా వాళ్ళకి? అది ఎవరికి వాళ్ళేనండి?
ఇక్కడ మనం బస్సులు అయితే మాట్లాడామండి. ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి ఒక 3-4 బస్సులు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వెయిటింగ్ ఛార్జ్ అవనివ్వండి, అవన్నీ కూడా మనమే బేర్ చేస్తున్నాము. ఏదైతే 30 రూపాయల టికెట్ ఉందంట నిడదవోలుకి మన రాజమండ్రి నుంచి, ఆ 30 రూపాయలు మాత్రం వాళ్ళు బేర్ చేసుకుంటామండి, మేము ప్రయాణ ఖర్చులు పెట్టుకొని మేము రావాలనుకుంటున్నామండి అని అన్నారు. అది మీ ఇష్టం అమ్మా అని చెప్పాము. ఎందుకంటే చాలా మంది అయితే అమ్మ మమ్మల్ని చేయకల్పనివ్వండి, మేము ఈ బోనాలు ఏమైనా చేస్తామన్నారు. అమ్మ ఏమి వద్దు, నేను సొంతంగా చేసుకుంటున్నాను, మీరు ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే అది మీరు తీసుకెళ్లి అమ్మవారికి ఇచ్చేసేయండి. ఎటువంటిది కూడా ఇందులో స్పాన్సర్షిప్స్ అనేవి ఏమి ఉండవు. మేము అమ్మవారికి సమర్పించాలనుకున్నాం, అది కూడా మేము మాతో పాటు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో 10 మందిని కలుపుకొని ముందుకు వెళ్తున్నాము. ఈ బోనాల సాంప్రదాయం అనేది భారతీయ సాంప్రదాయం, తెలుగు సాంప్రదాయం, కానీ తెలంగాణలో మాత్రమే దీనికి ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంది. చాలా మంది తెలంగాణలో మాత్రమే బోనాలు సమర్పిస్తారు, మనకి ఇక్కడ లేదు అనేటటువంటి అపోహలో ఉన్నారు. కానీ బోనం అనేది తెలుగు సాంప్రదాయం, భారతీయ సాంప్రదాయంగా పేర్కొనవచ్చండి. కాకపోతే అక్కడ అందరూ అది దానిని వదిలిపెట్టకుండా చేయటం వల్ల అక్కడ అంత ప్రాముఖ్యత గడించింది. మనం కూడా ఇక్కడ మనం పండగలకు అవనివ్వండి, ఇంకొకటి అవనివ్వండి, అమ్మవారికి మనం కూడా చద్ది అన్నమని, అదేవిధంగా పులగమని ఇవన్నీ పెడతాము. కాకపోతే మనం నైవేద్యం అంటాము, ఇస్త్రాకులో పెట్టి అమ్మవారికి నైవేద్య రూపంలో మనం పెడతాము. కానీ వాళ్ళు కొత్త కుండలో పెట్టి బోనము అంటారు. రెండు ఒకటే అండి. బోనము అంటే సంస్కృతంలో భోజనం అని అర్థం వస్తుంది. ప్రకృతి భోజనము అయితే వికృతి బోనము అవుతుందండి.
మేడం, 1001 మంది రిజిస్టర్ అయ్యారండి, లేకపోతే అవుతారా?
యాక్చువల్ ఏంటంటే మనం పెట్టుకున్న ఫిగరు 101 మంది అండి. లాస్ట్ ఇయర్ కూడా 101 మందే పెట్టాం. ఎందుకంటే 101 అనే ఫిగర్ ఎందుకు పెట్టామంటే మనకి అమ్మవార్లు 101 మంది అమ్మవార్లని ప్రఖ్యాతి. అదేవిధంగా వీళ్ళందరికీ కలిపి సోదరుడు పోతురాజు అని మనకు చెప్తారు మన సాంప్రదాయ ప్రకారం. అందుకని ఆ 101 ఫిగర్ మనం పెట్టాము. అయితే ఇక్కడ మాకు రిజిస్టర్ అయినవి ఇక్కడ రాజమండ్రి నుండి ఇంచుమించుగా 280 మంది రిజిస్టర్ అయ్యారు. ఆ 280 మంది పేర్లు ఇచ్చారు, కానీ అంతకు మించి ఇక్కడి నుంచి వస్తారు. అదేవిధంగా తిమ్మరాజుపాలెంలో 170 మంది వరకు వస్తున్నారు, తాడేపల్లిగూడెం నుండి వస్తున్నారు. అది కాక కొవ్వూరు ఇటువంటి ప్రాంతాల నుండి కూడా వస్తున్నారు మేడం. కాకపోతే వాళ్ళు మాకు పేర్లు ఇవ్వలేదు, ఒక్కొక్క పేరు ఇచ్చారు. ఆ ఒక్క పేరు వెనుక 5-10 మంది రావచ్చండి అని చెప్పారు. ఇదైతే ఎవరికి మట్టుకి వాళ్ళకి ఎవరైతే తీసుకొస్తున్నారో వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేయండి అని మాత్రం చెప్పగలిగాము.
ఎందుకంటే ఇంత జన సమూహాన్ని ఏ ఒక్కరూ మనం చూడలేము కాబట్టి 30 మంది 40 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క టీం కింద వస్తున్నవారు. ఆ వస్తున్న వాళ్ళు పేరు ఇచ్చారు, మా కింద 30 మంది వస్తున్నారండి, 40 మంది వస్తున్నారండి.
బోనాలు ఆషాఢ మాసంలోనే చేస్తారండి అక్కడ హైదరాబాద్లో జూన్ జూలైలో.
అంటే బోనాలు అనేది ఆషాఢ మాసంలో చేస్తారు. అదే విధంగా తెలంగాణలో ఆషాఢ మాసంలోనూ చేస్తారు. అదే తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో కూడా చేయడం జరుగుతుందండి. ఆషాఢంలో ఎందుకు చేస్తారంటే మన పొలిమేరలను కాపాడేది గ్రామ దేవతలు అంటారు, మన గ్రామాలను కాపాడేది. ఆషాఢ మాసంలో మనకి ఎక్కువగా కూడా ఈ ఎండాకాలం వెళ్ళిన వెంటనే వర్షాకాలం వస్తుంది. ఆ వర్షాలకు సంబంధించి కొన్ని మనకి వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయండి. అయితే ఆ వ్యాధుల బారి నుండి కాపాడడం కోసం మనం వేపాకు, పసుపు ఇవన్నిటిని కూడా ఉపయోగించి ఆ అమ్మవారికి పెడుతూ ఉంటాము. సో అందుకని ఎక్కువగా ఆషాఢంలో ఈ బోనాలు జరిపించడం జరుగుతుందండి. అయితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు బోనాలు ఏంటంటే మనకి కోట సత్తమ్మ తల్లికి మార్గశిర మాసంలో జరిగే తిరునాళ్ళు కాబట్టి, అంటే ప్రతి గ్రామ దేవతకి ఒక్కొక్కసారి తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. చాలా మంది ఎక్కువ గుడిల్లో మనకి ఉగాదికి అవనివ్వండి, లేకపోతే సంక్రాంతికి కానీ జరుగుతూ ఉంటాయి. కోట సత్తమ్మ తల్లికి వచ్చేసి ఆమె తిథి నక్షత్రం ప్రకారం ఈ 5 రోజులు తిరునాళ్ళు జరుగుతుంది కాబట్టి ఈ తిరునాళ్ళలో ఆమె జన్మ తిథి ప్రకారం ఈ 5 రోజుల్లో ఏదో ఒక రోజు బోనాల సమర్పణ అనేది పెడితే బాగుంటుందని గత సంవత్సరం మేము గుడి యాజమాన్యం వాళ్ళని అడిగాము. అప్పుడు ఈవో నీలకంఠం గారు వెంటనే స్పందించి మీటింగ్ పెట్టి ఇలా అనగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. మా అమ్మవారికి ఎప్పుడు కూడా రాజమండ్రి నుండి చీరాసారే కార్యక్రమం రాలేదండి, మీరు మంచి ఆలోచన చేశారు, దీంతో పాటు బోనాలు అనేది కూడా మనకు ఆంధ్రాకు ఒక ప్రత్యేకంగా నిలుస్తాయి అని చెప్పారు. అదేవిధంగా మేము అమ్మకి 101 మంది అని అనుకున్నాం, కానీ లాస్ట్ ఇయర్ కూడా ఆ అమ్మ దయ వల్ల చాలా చక్కగా జరిగింది. ఈ సంవత్సరం కూడా అమ్మ దయ వల్ల చాలా చక్కగా జరగాలని అనుకుంటున్నాము. అయితే ఇంకొక విషయం చెప్పాలండి, మనకి Andhra Pradesh special protection SP commandant SP అయినటువంటి మన కొండా నరసింహారావు గారండి, ఆయన దంపతులు శ్రీమతి మంగాదేవి గారు, వీళ్ళిద్దరూ కూడా అఖండ శంఖారావం పూరిస్తారండి. భక్తి ఛానల్లోని కోటి దీపోత్సవం కానీ, లేకపోతే మన శివపార్వతుల కళ్యాణంలో కానీ ఎక్కడైనా కానీ దంపతులు ఇద్దరూ కూడా అఖండ శంఖారావం పూరిస్తారు. ఈ కార్యక్రమానికి కూడా ఆ ఇరువురు దంపతులు వచ్చి అఖండ శంఖారావం పూరించడానికి ఒప్పుకున్నారు. అదేవిధంగా సాంస్కృతిక, పర్యాటక మరియు సినిమాటోగ్రఫీ శ్రీ కందుల దుర్గేష్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు.
ఈ కార్యక్రమం మొదలుపెట్టేటప్పుడు ఈ అఖండ శంఖారావాన్ని పూరించి హైందవ ధర్మానికి ఏది చేసినా కానీ ముందు శంఖారావం అనేది మనకి ముందు కాబట్టి ఆ అఖండ శంఖారావంతోనే కార్యక్రమాన్ని మొదలు పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో వారి ఇరువురిని అఖండ శంఖారావం పూరించడానికి అదేవిధంగా మంత్రివర్యుల్ని మనం ముఖ్య అతిథిగా పిలవడం జరిగిందండి. రాజమండ్రి నుండి బయలుదేరుతున్నామండి.
అంటే ఎక్కడి నుంచి అండి?
రాజమండ్రి అమ్మవారి బోనాలు మొట్టమొదటిసారిగా మా ఇంటి దగ్గర నుంచి ఎత్తడం జరుగుతుందండి. దాని తరువాత ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి పాత సోమాలమ్మ గుడి దగ్గర నుంచి ఊరేగింపుగా కాంప్లెక్స్ వరకు వెళ్ళి అక్కడి నుంచి బస్సులో వచ్చే వాళ్ళ బస్సులు, ట్రాన్స్పోర్టులో ఎవరు కార్లు, ఓన్ కార్లు వచ్చేవాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతున్నామండి.
మీ ఇల్లు ఎక్కడండి? లోకల్
హౌస్ అంటే ఎక్కడండి?
ఐడియా.
మాది శ్రీనగర్ కాలనీ అండి, ఏపీఎస్సిబి కళ్యాణ మండపం.
ఎన్ని గంటలకండి టైం అండి?
ప్రొద్దున్న ఉదయం 6:30 నుంచి మా ఇంటి దగ్గర బోనాల కార్యక్రమం జరుగుతుందండి. ఎగ్జాక్ట్లీ 7:30 కల్లా మేము పాత సోవాలమ్మ గుడిలో, ఆ గుడిలోని అక్కడ కూడా అమ్మకి, అంటే మన గ్రామ దేవత సోవాలమ్మ తల్లి కాబట్టి అక్కడ ముందు ఒక బోనం సమర్పించి ఆ అమ్మకు కూడా చీర సారే ఇచ్చి అక్కడ నుండి మళ్ళీ నిడదవోలు సత్యం దగ్గరికి వెళ్ళడం జరుగుతుందండి.
సమాజ స్థాపన కోసం, సమాజ హితం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి మా న్యాయవాద వర్గాలన్నీ కూడా ఆవిడకి అభినందనలు తెలియజేస్తాం.